నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బీభత్సం సృష్టించిన భీకర గాలులు, పలు చోట్ల కుప్పకూలిపోయిన భారీ గోడలు, వృక్షాలు. ఏపీ మండలిలో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన బీదా రవిచంద్ర, బీదా చేత ప్రమాణ స్వీకారం చేయించిన శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు. అతి క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతం చేసి 5 ఏళ్ల బాలిక ప్రాణాలను కాపాడిన నెల్లూరు మెడికల్ హాస్పిటల్ వైద్యులు, ప్రాణాలు కాపాడిన డాక్టర్లకు ధన్యవాదాలు తెలియజేసిన తల్లిదండ్రులు. నెల్లూరు నారాయణ వైద్య ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి పోటీలకు హాజరైన మంత్రి నారాయణ అల్లుడు గంటా రవితేజ. నమ్మించి మోసం చేసి బంగారంతో ఉడాయించిన నిందితుడిని అరెస్ట్ చేసిన సంతపేట పోలీసులు, నిందితుడి వద్ద నుంచి 5.40 లక్షల విలువ చేసే బంగారం స్వాధీనం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బుధవారం ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. గాలుల దాటికి రూరల్ మండలం గుడిపల్లిపాడులో రైస్ మిల్లుకి చెందిన భారీ గోడ కుప్పకూలిపోయింది. ఆ సమయంలో రహదారిపై ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. పలుచోట్ల భారీ చెట్లు నేలకొరిగాయి. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
నెల్లూరులో బుధవారం ఉదయం వాతావరణం ఒక్కసారిగా మార్పు చోటు చేసుకుంది. భారీ ఈదురుగాలులు వీచాయి. వీటి దాటికి రూరల్ మండలం గుడిపల్లిపాడులోని రైస్ మిల్కి చెందిన భారీ గోడ కుప్పగూలి రహదారిపై పడిపోయింది. గోడ కూలిన సమయంలో వాహనదారులు, ప్రజలు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు వాపోయారు. దీంతో కొత్త కోడూరు రహదారిపై ట్రాఫిక్ స్తంభించిపోయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ట్రాఫిక్ ని నియంత్రించేందుకు వాహనాలను చిన్న చెరుకూరు మీదుగా మళ్లించారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో మంగళవారం రాత్రి ఒక్కసారిగా భీకరమైన ఈదురుగాలులు వీస్తూ భారీ వర్షం కురిసింది. గాలుల దాటికి మండలంలోని పలుచోట్ల చెట్లు విరిగి రోడ్లపై పడిపోయాయి. తోపుగుంట సమీపంలో విద్యుత్ స్తంభం కూలిపోయి 33 kV విద్యుత్ లైన్ తెగి క్రింద పడిపోయింది. దీంతో మండలంలోని కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి, రాజుపాలెం, ఉయ్యాలపల్లి, ఎర్రబల్లి గ్రామాలు 3 రోజులుగా అంధకారంలోనే ఉన్నాయి. కుల్లూరు గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు చేసే సమయంలో ఈదురుగాలులు, వర్షం కురవడంతో ఆటంకం ఏర్పడింది. విద్యుత్ శాఖ అధికారులు చొరవతో విద్యుత్ సరఫరాను పునరుద్ధరించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. అకాల వర్షం కురవడంతో ప్రజలు, చిరు వ్యాపారులు, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో బుధవారం ఉదయం వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. భారీ ఈదురుగాలులు వీచాయి. ఆకాశమంతా నల్లని దట్టమైన మేఘాలతో కమ్మేసి భారీ వర్షం కురిసింది. దీంతో మండలంలోని రహదారులన్నీ జలమయమయ్యాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షం కారణంగా పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, చిరు వ్యాపారులు, రైతులు, వాహనదారులు ఇబ్బందులు పడ్డారు.
అమరావతిలోని ఏపీ మండలిలో ఎమ్మెల్సీగా బీదా రవిచంద్ర యాదవ్ ప్రమాణ స్వీకారం చేశారు. శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేనురాజు ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. బీదా వెంట ఆయన సతీమణి, టీడీపీ నేతలు ఉన్నారు.
అమరావతిలోని ఏపీ మండలిలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా బీద రవిచంద్ర యాదవ్ నిరాడంబరంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేను రాజు బీద రవిచంద్రతో ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీద రవిచంద్ర సతీమణి జ్యోతి, నాయకులు డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి, కన్నబాబు, పలువురు ఆత్మీయులు పాల్గొన్నారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన బీదా రవిచంద్ర అనే నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం పాలనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతలు నెల్లూరులో ధర్నా చేపట్టారు. వీఆర్సీ సెంటర్ వద్ద వారు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు.
సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ శ్రేణులపై పెట్టిన అక్రమ కేసులు, ఛార్జీషీటుకు వ్యతిరేకంగా అంబేద్కర్ బొమ్మ వద్ద ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ నేతలందరూ BJP down down, Modi down down అంటూ నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు కె సంజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ బీజేపీ పార్టీ ప్రశ్నించిన ప్రతిపక్ష పార్టీలను, నాయకులను నిర్వీర్యం చేసేందుకు కేంద్రం కుట్రలు పన్నుతూ అక్రమ కేసులు బనాయిస్తుందని ఆరోపించారు. రాహుల్, సోనియాపై ఉన్న కేసులు వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఇర్ఫాన్, సిటీ నాయకులు Alauddin, rural incharge Mallikarjun Reddy, Sudheer, Dhananjay, OBC నాయకులు గణేష్, రాజశేఖర్ రెడ్డి, సేవాదల్ సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి పైన అక్రమ కేసులు, ఛార్జిషీటు ఈడీ దాఖలు చేయడాన్ని నెల్లూరు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉన్నది. నేషనల్ హెరాల్డ్ పత్రికలో స్వతంత్రం రాకముందు ఏర్పాటు చేయబడినటువంటి స్వతంత్రోద్యమం కోసం జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, గాంధీ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పత్రిక, దాని మీద అవకతవకలు జరిగాయని చెప్పి ఈరోజు ఆ యొక్క పత్రికను ఒక ప్లాన్డ్గా దాన్ని రూపుమాపి ఆ పత్రికను భూస్థాపితం చేసే విధంగా దాంట్లోని దాని ఆస్తులను కబళించాలని ఈరోజు బీజేపీ పార్టీ కుట్ర పన్నింది.
నెల్లూరు వీఆర్సీ సెంటర్ వద్ద డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అయినా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయకపోవడం దారుణమని డీవైఎఫ్ఐ నాయకులు అన్నారు. డీఎస్సీపై చేసిన మొదటి సంతకం హామీ ఏమైంది ముఖ్యమంత్రి గారు అని వారు సూటిగా ప్రశ్నించారు. ఇందుకు నిరసనగా డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరుద్యోగులు వీఆర్సీ సెంటర్ వద్ద ధర్నాకు దిగారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నిరసనకారుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. నిరుద్యోగులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. అనంతరం డివైఎఫ్ఐ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అమలు కోసం చర్యలు చేపట్టాలని, తక్షణమే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేకుంటే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎంవి రమణ, జిల్లా అధ్యక్షుడు BP Narasimha, rural convener G Chaitanya, Jagadish, Fayaz, Shekhar, Mahesh, Pavan, Vinod Kumar నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మెగా డిఎస్సి మీద రాష్ట్ర ప్రభుత్వం దగా చేస్తా ఉంది. మొదటి సంతకం పెట్టారు, కానీ మొదటనే దాన్ని మార్చారు. 10 నెలలు గడుస్తా ఉన్నా 10 అబద్ధాలు చెప్పి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మాట, ఆయన తనయుడు విద్యాశాఖ మంత్రి గారు మరో మాట చెప్తా నిరుద్యోగులను ఈ రోజు మోసం చేస్తా ఉన్నారు. చివరికి నిన్న లోకేష్ గారు మాట్లాడుతూ 5 రోజుల్లోనే డిఎస్సి అని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి గందరగోళంగా ఉంది. గత 7 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ లేక ఈ రోజు ఒక పక్క పెళ్లిళ్ళు కాక పిల్లల్ని వదిలేసి 10 లక్షల మంది నిరుద్యోగుల యొక్క సమస్య ఇది. రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా మెగా డిఎస్సి మీద నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం ఈ రోజు నెల్లూరు పట్టణంలో శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే ఈరోజు పోలీసులు రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
కోవూరులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. 25 లక్షలతో నిర్మించిన కైలాస భూమి రోడ్డుని ఆమె ప్రారంభించారు. అనంతరం ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కోవూరు గ్రామాభివృద్ధి కోసం 2 కోట్ల రూపాయలకు పైగా నిధులు వెచ్చించామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా ఆమె కోవూరు గ్రామానికి విచ్చేశారు. ఎమ్మెల్యేకి కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఆమె 25 లక్షల వ్యయంతో నిర్మించిన కైలాసభూమి రోడ్డు ప్రారంభోత్సవం చేశారు. కోనేటి కయ్యలు ప్రాంతంలో 8, 9 వార్డులలో పర్యటించిన ఆమె ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానిక సమస్యలను ప్రజలు ఆమె దృష్టికి తెచ్చారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోనేటి కయ్యల ప్రాంతంలో శిథిలావస్థకు చేరిన ఆయుర్వేద ఆసుపత్రి పునర్నిర్మించేందుకు కృషి చేస్తానన్నారు. 13 సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న కోవూరు షుగర్ ఫ్యాక్టరీ రైతులు, కార్మికుల సమస్యకు త్వరలోనే పరిష్కారం దొరుకుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో Kovur Panchayati Raj AE Srinivasulu, tahsildar Nirmalananda Baba, Penna delta chairman Jatti Rajagopal Reddy, MPP Parvathi, TDP మండల పార్టీ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, స్థానిక నాయకులు గాదిరాజు అశోక్, బాలరవి, పిచ్చుక మధు, తిరుమూరు అశోక్ రెడ్డి, నల్లపరెడ్డి సురేష్ రెడ్డి, జనసేన నాయకులు చప్పిడి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు అతి క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతం చేసి 5 ఏళ్ల బాలిక ప్రాణాలను కాపాడారు. ఈ మేరకు వారు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేశారు.
నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో 5 ఏళ్ల బాలికకు అతి క్లిష్టమైన అరుదైన ఆపరేషన్ నిర్వహించి ఆ బాలిక ప్రాణాలను కాపాడామని వైద్యులు వెల్లడించారు. శస్త్రచికిత్స అనంతరం ఆ బాలిక పూర్తిగా కోలుకుందన్నారు. దీనిపై నెల్లూరులోని మెడికవర్ హాస్పిటల్లో pulmonologist doctor Katamreddy Kaushik Reddy media సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. తీవ్రమైన దగ్గు, జ్వరం, శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్న 5 ఏళ్ల బాలికను వారి కుటుంబ సభ్యులు మెడికవర్ హాస్పిటల్కు తీసుకురాగా తమ వైద్య బృందం బాలికను పరీక్షించి ఛాతీని స్కానింగ్ చేయడం జరిగిందన్నారు. స్కానింగ్లో ఎడమవైపు ఊపిరితిత్తులు పూర్తిగా పాడైపోయినట్లు నిర్ధారణ కావడంతో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగానికి సిఫార్సు చేసినట్లు డాక్టర్ కౌశిక్ రెడ్డి తెలియజేశారు. ఈ శస్త్రచికిత్స ఎంతో క్లిష్టమైందని, గింజ గట్టిగా ఇరుక్కుపోవడంతో శ్వాస మార్గం పూర్తిగా పూడుకుపోయిందని, శస్త్రచికిత్స ద్వారా ఊపిరితిత్తిని తిరిగి యథాతథంగా మార్చగలిగామని ఆయన తెలిపారు. చిన్నపిల్లలతో పాటు పెద్ద వయసు వారికి కూడా శ్వాసకోశ సంబంధ సమస్యలను విజయవంతంగా పరిష్కరించేందుకు నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరాలతో పాటు అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నారని తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో doctor Uday Keerthi, doctor Ranganath, medical superintendent Yashwanth Reddy తదితరులు పాల్గొన్నారు.
పాపకి ఒక 10 రోజుల నుంచి బాగాలేదు. కానీ మేమైతే మామూలు కడుపులో నొప్పి అనుకున్నాము. అలా అని ముందు అక్కడ కావల్లో చూపించాము. కానీ ఇక్కడ కుదరదన్నారు. మళ్ళీ నెల్లూరుకి వచ్చాము. ఒక 4 హాస్పిటల్ తిరిగాము. కానీ పాప మాత్రం బతకదు, అమ్మాయికి నెమ్ము ఎక్కువ అయిపోయింది, అంటే ఒక సైడు ఊపిరితిత్తు లేదు అని చెప్పారు. తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, మెడికవర్ హాస్పిటల్ ఉంది, అక్కడ కౌశిక్ రెడ్డి సార్ అని ఒక అతను ఉన్నాడు, నాకు తెలుసు, అతని దగ్గరికి వెళ్ళండి అన్నారు. సరేనని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇట్లా కౌశిక్ రెడ్డి సార్ని కలిసాము. ఇట్లా సార్ పాపకి ఇలా ఉందని సారు టెస్ట్లు అవి అన్నీ చేశారు. చేసిన తర్వాత పాప ఏదో మింగేసిందని వాళ్ళు చెప్పారు. ఇట్లా సర్జరీ చేయాలమ్మా అని చెప్పారు. సరే సార్ మీ ఇష్టం చేయండి, పాపకి ఏం కాదు అంటేను చేయండి అని అన్నాం మేము. సరే అని చెప్పి సర్జరీ చేసిన తర్వాత ఒక్క పొడి అనేది 4 పొలుకులు ఉన్నాయి అమ్మాయి కడుపులో, అదే ఊపిరితిత్తులో. అవి తీసి చూపించారు. తీసిన తర్వాత పాప ఏమో చాలా అంటే అంతకుముందు బాగా లేదనమాట. కళ్ళు మూసేయడం అంటే ఆయాసం ఎక్కువ అవ్వడం, అసలు మేమైతే బతికిద్ది అనుకోలేదు. ఇలా మా పాప బతుకుంది అంటే కౌశిక్ రెడ్డి సార్ గారు మాత్రమే కారణం, ఇలా మా పాప ఇలా ఉందంటే.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Katamreddy Kaushik Reddy, consultant clinical and intervention pulmonologist at Medicover Hospital, Nellore. ఒకరికి ఆయాసం వచ్చింది అంటే ఎంత కష్టపడతారో అనేది మనకు తెలుసు. అదే ఒక చిన్న పిల్లకి ఆయాసం వచ్చిందని ఆ పాప ఎంత కష్టపడిందో అనేది మనం అడ్రస్ చేయడానికి ఈరోజు పెట్టాము. సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే ఒక పాపది యాక్చువల్గా సత్య పేరు, ఒక 5 ఇయర్స్ పాపకి. సో ఈ ఎక్స్రే పరంగా చూసుకున్నామంటే ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఓకే, సో ఇలాగ ఆయాస పడుతుంది ఈ పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి. సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరితిత్తుల్లో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్ గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయకీర్తి మేడం చూపించి, సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి. సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ అంటే విదేశీ పదార్థం అది ఏంటి అని ఇరుక్కొని పోయి ఉండింది లెఫ్ట్ సైడ్ లో. సో మేము ఇమీడియట్ గా మా కాడ ఉన్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది అంటే ఊపిరితిత్తుల ఎండోస్కోపీ, మెయిన్ ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ కి పోయే మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉండింది. సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి, లేకపోతే ఏమవుద్దంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఇంకా పనిచేయకుండా పోతుంది. సో మనం ఏం చేసామంటే ఒక ఫోగాటి బెలూన్, ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి. ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్కపొడి, బై మిస్టేక్ అది పొట్టలోకి పోకుండా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయింది. దాన్ని మా భాషలో ఏమంటాం అంటే ఆస్పిరేషన్ అంటాం. సో ఈ ఫారెన్ బాడీస్ అనేది అత్య ఇంపార్టెంట్, ఒక ఎమర్జెన్సీగా మనం చూడాల్సిన పరిస్థితి. సమ్ టైమ్స్ ఏమవుద్దంటే రెండు ఊపిరితిత్తులు బ్లాక్ అయిపోయినప్పుడు కొలాప్స్ అయిపోతారు, అంటే డెత్ కానీ అవ్వచ్చు. ఎందుకంటే మెయిన్ గా ఒక్కొక్కరికి ఆయాసం అనేది చాలా ఇంపార్టెంట్, అది అడ్రస్ చేయాల్సిన విషయం.
కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ధనదాహంతో నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించాడని విమర్శించారు.
ధనదాహంతో కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించాడని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. కావలిలో ఆయన N3 news తో మాట్లాడారు. ప్రతాప్ కుమార్ రెడ్డిని ప్రజలు ఓడించి బుద్ధి చెప్పినా ఆయనలో మార్పు రాలేదన్నారు. దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నారని, ఎవరు దొంగో ఎవరు దొరో ప్రజలే నిర్ణయిస్తారన్నారు. ఇప్పటికైనా ప్రజలు ఎందుకు తనను ఓడించారని ప్రతాప్ కుమార్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలని ఈ సందర్భంగా కావ్య కోరారు. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ప్రజల్లో అర్హతే కోల్పోతాడని ఆయన హితవు పలికారు. వాస్తవంగా ఇల్లు కట్టుకునే వారికి గ్రావెల్ కోసం ఎవరి అనుమతి అవసరం లేదని తానే తోలుకోమన్నానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. నాయకులు ఇతర ప్రాంతాలకు గ్రావెల్ అమ్మితే తప్పు అన్నారు. కావలిలో పట్టణానికి దగ్గర ఇంటి నివాసాలు ఇవ్వకుండా మాజీ ఎమ్మెల్యే తన ధనదాహంతో పట్టణానికి దూరంగా ఇచ్చారన్నారు. ఇప్పుడు అక్కడకు వెళ్లేందుకు ఎవరూ సుముఖంగా లేరన్నారని కృష్ణారెడ్డి తెలిపారు.
గత ఎమ్మెల్యే కావలి అభివృద్ధి చేయడానికి ఇష్టపడని వ్యక్తి. ప్రజలు చైతన్యవంతులైతే, వాళ్ళు చైతన్యంగా ఆలోచిస్తే, మంచి నిర్ణయం తీసుకుంటే ఓటమి పాలవుతారనేటువంటి ఒక భయంతో ప్రజలకి ఏ ఒక్క సదుపాయాన్ని కూడా కల్పించకుండా పేదవాడు పేదవాడుగా ఉండాలని, కాలనీలు కట్టుకోవాలంటే మట్టి కూడా ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుంటే తప్ప మట్టి తోలుకోవాలనే పరిస్థితి క్రియేట్ చేసినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలందరూ ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళ ఇళ్లలో వాళ్ళు నివాసం ఉంచుకోవాలి, వాళ్ళ పిల్ల బిడ్డలకు పెళ్లిళ్ళు చేసుకోవాలి, వాళ్ళు యథేచ్ఛగా జీవించాలి. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో ఎవరిని సంప్రదించాల్సిన అవసరం లేదు. మీ అవసరానికి కావాల్సింది చెరువుల్లో మట్టి తోలుకనైనా మీరు బేస్ మట్టాలు తోలుకోండి అని చెప్పి నేనే చెప్పాను, చెబుతున్నా. రేపటి రోజు కూడా అదే జరుగుతుంది. నాయకులు నియోజకవర్గ ప్రజలకి ఇళ్లకు మట్టి తోలుకుంటే తప్పు కాదు, నాయకులు పక్క ప్రాంతాలకు అమ్ముకుంటే మోసం. గత 5 సంవత్సరాలు ధనదాహంతో కావాలని బస్సు పట్టించారు. వాళ్ళు వచ్చి దొంగలు ఇప్పుడు దొంగ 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 అని అరుస్తున్నారు. ఇది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఎవరు దొంగలో ఎవరు దొరలో ప్రజలే నిర్ణయిస్తున్నారు. ఒక్కసారి బుద్ధి చెప్పిన మనుషుల మార్పు రావాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎక్కడ లోపం ఉంది, ఎందుకు మనల్ని ప్రజలు ఓడించారు దాన్ని చూడాలి. నోరుంది కదా అని ఏది మాట్లాడినా చెల్లుద్ది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఎమ్మెల్యే పదవికి అర్హులువా కాదనేది ఒక్కసారి ప్రజలే ఆలోచించే పరిస్థితి. కూలి పనులు చేసుకునే వాళ్ళు, అదేవిధంగా పాసి పనులు చేసుకునే వాళ్ళు, ఉదయాన్నే ఇళ్లలో నుంచి పాసి పనులు చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లలకి అన్నం వండి పెట్టి పిల్లల్ని స్కూల్కి పంపించేటువంటి వాళ్ళ కుటుంబీకులు టౌన్ కు ఆనుకున్న దగ్గర వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చుంటే వాళ్ళకి ఉపయోగం ఏంటి? వీళ్ళ ధన దహంకారం కోసం ఎక్కడో నిరుపయోగమైనటువంటి భూములు ఇచ్చిన కారణాన ఈ రోజు పేరుకి వాళ్ళకి కాలనీలు ఇచ్చినట్టుగా ఉంది తప్ప ఏ ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితులు సుముఖతగా లేవు. ఇది గత పాలకుల యొక్క వైఫల్యం.
సూళ్లూరుపేట చేపల మార్కెట్లో కొందరు అధికారులు వ్యాపారస్తుల వద్ద ముక్కుపిండి నగదు వసూలు చేస్తున్నారని విక్రయదారులు ఆరోపించారు. తమ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని వారు కమిషనర్కు వినతిపత్రం అందజేశారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని చేపల మార్కెట్లో అన్ని సమస్యలే. ఉంటుందో కూలుతుందో తెలియని భవన సముదాయం, వసతులు ఉండవు. కనీసం చేపలను నిల్వ ఉంచేందుకు ఫీజర్లు లేవు. చెత్త చెదారాలు, చేపలను శుభ్రపర్చుకునేందుకు నీటి వసతి లేదు. అనేక అవసరమైన వసతులు కల్పించకుండానే అధికారులు వ్యాపారుల వద్ద ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. కొందరైతే అదనపు నగదు వసూళ్లు చేస్తూ తమ జేబు నింపుకుంటున్నారన్న విమర్శలు ఉన్నాయి. అంతేకాకుండా రాత్రుల సమయంలో కొందరు వ్యక్తులు చోరీలకు పాల్పడుతున్నారని వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అక్కడి చేపల వ్యాపారులు తమ సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ కమిషనర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. గతంలో ఓ బాక్సు చేపల విక్రయానికి 50 రూపాయలు మాత్రమే తీసుకునేవాళ్లని ఇప్పుడు మూడింతలు పెంచి 120 రూపాయలు చెల్లించాలంటూ డిమాండ్ చేస్తున్నారని వ్యాపారులు వాపోతున్నారు. ముఖ్యంగా చేపల మార్కెట్లో నీరు, బాత్రూం, కనీస భద్రతా సౌకర్యాలు కూటమి ప్రభుత్వం కల్పించాలని కోరారు. సిపిఐ నాయకులు చెంగేని సుధాకర్ రెడ్డి, ఇలప నాగేంద్ర ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్యకు మొరపెట్టుకున్నారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్ దీనిపై సమావేశం ఏర్పాటు చేసి సమస్యకు పరిష్కార మార్గం చూపేలా చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చేపల విక్రయదారులు సీనయ్య, గాయత్రి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నారాయణ వైద్య విద్యా సంస్థల ప్రాంగణంలో రాష్ట్ర స్థాయి క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పోటీలకు మంత్రి నారాయణ అల్లుడు గంటా రవితేజ హాజరయ్యారు.
చదువు, క్రీడలు జీవితంలో ఎంతో ముఖ్యమని ఆయన అన్నారు.
అత్యంత ప్రతిష్టాత్మకమైన doctor NTR health university inter college cricket for men రాష్ట్ర స్థాయి పోటీలు నెల్లూరు నారాయణ వైద్య విద్యా సంస్థల ప్రాంగణంలో బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా గంటా రవితేజ హాజరయ్యారు. వైద్య విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ క్రికెట్ పోటీలలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. చదువుతో పాటు క్రీడలు కూడా జీవితంలో ఎంతో ముఖ్యమని, గెలుపోటములతో సంబంధం లేకుండా అందరూ ఉత్సాహంగా ఆడాలన్నారు. అలాగే ఈ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలను నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో నిర్వహించడం హర్షణీయమన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన inter college tournament cricket the ఇక్కడ మన నెల్లూరులో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా I want to thank the NTR University for giving us this wonderful opportunity. ఎందుకంటే ఎప్పటిలాగే మనకి ఎప్పుడు తెలిసినట్టు Nellore equal to Narayana, Narayana equal to Nellore లాగా ఈసారి ఈ టోర్నమెంట్ మన నారాయణలో జరుపుకోవటం నిజంగా మనందరూ అదృష్టం. స్పోర్ట్స్ అనేది ఒక స్టూడెంట్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్ అనేది. ఆ స్పోర్ట్స్ యాంగిల్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే స్టెప్స్లో మన లోకేష్ అన్నయ్య కానీ లేకపోతే సీఎం గారు కానీ లేకపోతే ఆ శాప్ చైర్మన్ గారు కానీ వీళ్ళందరూతో పాటు మనకి ఈరోజు ఈ చక్కటి అవకాశం కలిగించిన మన sports director of NTR university అలాగే వైస్ ఛాన్సలర్ గారికి and all the organizing committee వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. Sports is a very important aspect of a human being. వాళ్ళ మెంటల్ హెల్త్కి కానీ లేకపోతే వాళ్ళకి ఆ ఫ్యూచర్ గోల్స్ కానీ అటువంటి ఇంపార్టెంట్ ఫీచర్స్ ఇన్ లైఫ్కి వాళ్ళకి very important. And I request all the sports ప్లేయర్స్ని దీన్ని ఒక గేమ్ లాగా తీసుకొని there is no winning and losing, అందరూ చక్కగా అందరితో ఇంటరాక్ట్ అవుతూ and have a good environment of the game. Narayana Medical College is the first college in state to get 250.
256.
So అదేవిధంగా ఇప్పుడు ఇంకొక రికార్డ్ చేసినందుకు అందరికీ congratulations. And this all a beautiful vision by Dr. P. Narayan Garu to be for the welfare of the public for Nellore ఒకటే కాదు, ఇటు చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ. ఆ విజన్ని మీరందరూ దీన్ని కష్టపడి ప్రోత్సహించినందుకు మళ్ళీ పేరు పేరున thank you very much sir. I want to thank of course మన మీడియా మిత్రులందరికీ, మన local media, I think NDN and all that నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. So I want to thank them and all పేరు పేరున thank you very much. మీ అందరి వల్లే మేము అప్డేట్లో ఉంటాం. సో అందరికీ thank you అండి. Thank you very much.
ఇంకా నారాయణ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో 38 మెడికల్ కళాశాల విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనడం సంతోషకరమన్నారు. ఇంకా క్రికెట్ గురించి, దానిపై మక్కువ గురించి అనేక విషయాలను వెల్లడించారు. అనంతరం NTR health university sports committee chairman Trimurthulu మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారాయణ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అజయ్ రెజినాల్డ్, నారాయణ వైద్య విద్యా సంస్థల OSD R Sambasivarao, operations head D Ramarao, campus incharge A Munishankar, tourney organising secretary Selvibabu తదితరులు పాల్గొన్నారు.
కావలిలోని 8వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పర్యటించారు.
టిఫిన్ దుకాణాల వద్ద ఆయన దోశలు పోసి వారిని ఉత్సాహపరిచారు.
కావలిపట్టణం 8వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కార్యక్రమం మంగళవారం జరిగింది. వార్డు ప్రజలతో ఎంతో మమేకమవుతూ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సాధక బాధలు తెలుసుకున్నారు. అదేవిధంగా చిరు వ్యాపారస్తుల వద్దకు వెళ్లి పలకరించి వారి ఉపాధిపై ఆరా తీశారు. వార్డులో పలు టిఫిన్ దుకాణాల వద్ద దోశలు పోసి వారిని ఉత్సాహపరిచారు. వార్డులో వివేకానంద పార్కు సందర్శించి అక్కడి సమస్యలు తెలుసుకున్నారు. వ్యాయామం చేసే పరికరాలపై ఊగి అందరూ నిత్యం వ్యాయామం చేసి ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. వార్డులో ప్రధాన డ్రైనేజీ వరవ కాలువ సమస్య తెలుసుకున్నారు. రేషన్ కార్డులు, పక్కా గృహాలు, ఇంటి స్థలాలు లేని వారి నుంచి అర్జీలు స్వీకరించారు. ఎమ్మెల్యే వెంట మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, వార్డు ఇన్ఛార్జ్ రహీం, వార్డు అధ్యక్షులు మోహన్, పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, నాయకులు సానం హరి, నాయబ్ రసూల్, ఏగూరి చంద్రశేఖర్, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు తదితరులు ఉన్నారు.
కావలి పట్టణంలోని 8వ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున వివిధ బజార్లు, వివిధ గొంతుల్లో సంచరించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఇది కావలి నడిబొడ్డున ఉన్నప్పటికీ కూడా కావలికి మొదటి ప్రాంతం ఓల్డ్ సిటీ లెక్క ఇది. అందువల్ల ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి పరిష్కారం కానిటువంటి చాలా సమస్యలు, రోడ్డు గాని, డ్రైనేజ్ వ్యవస్థ గాని అస్తవ్యస్తంగా ఉంది. దానిని ఈ రోజు గుర్తించడం జరిగింది. త్వరితగతిన వీటన్నిటిని పూర్తి చేసే దిశగా ఈ రోజు మేము వాటికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేయమని సంబంధిత అధికారులు కూడా ఆదేశించడం కూడా జరిగింది. ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలి, ప్రజలు సుఖశాంతులతో జీవించాలి, వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అండదండలుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజున ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చేశాం. మా ముందుకు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు రేషన్ కార్డులు, పెన్షన్లు, కాలనీలు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇది పట్టణం కాదు, ఒక రకమైనటువంటి మధ్యతరగతి కుటుంబీకులు జీవించేటువంటి ప్రాంతం. గత పాలకులు తన స్వార్థక ఆర్థిక అవసరాల కోసం, అవినీతి దహంకారం కోసం ఎక్కడో ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో స్థలాలు ఇచ్చి కాలనీలు వాళ్లే కట్టించి చేసినందువల్ల ప్రజలు అంత దూరం పోయి నివసించడానికి ఇష్టపడిన కారణాల వల్ల ఇప్పటికి కూడా ప్రజలు రోడ్ల పక్క, కాలువల పక్క, గుడిసెల్లో బతుకుతున్నారు. ఇది గత పాలకుల యొక్క నిర్లక్ష్యం.
ముత్తుకూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ సుగుణ అధ్యక్షతన మండల ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగింది. ఎంపీపీ గంగవరం సుగుణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు తమ తమ శాఖల ద్వారా అమలులో ఉన్న పథకాలు, ఇప్పటి వరకు చేపట్టిన అభివృద్ది సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. అనంతరం పలువురు ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు అడిగిన ప్రశ్నలు, సందేహాలకు సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నాగమణి మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు సమన్వయంతో పనిచేసి రాబోయే వేసవిలో త్రాగునీటి ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యుడు బందెల వెంకట సుబ్బయ్య, తహసీల్దార్ స్వప్న, ఏవో శివభాస్కర్రావు, గ్రామ సర్పంచులు ఆలపాక శ్రీనివాసులు, కావలి విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓ వ్యక్తిని నమ్మించి మోసం చేసి బంగారం తీసుకుని వెళ్లిపోయిన ముద్దాయిని సంతపేట పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి 5.40 లక్షల విలువ చేసే 108 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు.
ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ఓ వ్యక్తిని నమ్మించి మోసం చేసి బంగారం తీసుకుని వెళ్లిపోయిన నిందితుడిని సంతపేట పోలీసులు అరెస్టు చేశారని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. నిందితుడి వద్ద నుంచి 5.40 లక్షల విలువ చేసే 108 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారన్నారు. సాంకేతికత ఆధారంగా చీటింగ్ కేసును సంతపేట పోలీసులు ఛేదించారని తెలిపారు. వారిని అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య అభినందించారన్నారు. ఈ మేరకు డీఎస్పీ శ్రీనివాసరావు సంతపేట పోలీస్ స్టేషన్లో నిందితుడిని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. సమావేశంలో Santhapeta CI Dasaratha Ramarao, SI Balakrishna, ASI సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి సూపర్విజన్లో 3 టౌన్ ఇన్స్పెక్టర్ దశరథ రామారావు గారు, అలానే ఎస్ఐ బాలకృష్ణ గారు, వాళ్ళ సిబ్బంది మార్చి 14వ తారీఖు షేక్ నిజాం అని ఒక బంగారు కొట్టు అంగడి ఆయన తన దగ్గర పనిచేసే షేక్ మన్సూర్ అనే అతనికి బంగారు వస్తువులు తయారు చేయమని చెప్పి కరగబెట్టమని చెప్పి ఇచ్చాడు. వాటికి సంబంధించిన 120 గ్రాముల 130 గ్రాముల బంగారాన్ని ఆయన తీసుకొని మళ్ళీ తిరిగి ఆయనకి స్వాధీనపరచకుండా తప్పించుకొని తిరుగుతా, తన సొంత అవసరాలకు వాడుకుంటూ తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఫిర్యాది షేక్ నిజాం గారి రిపోర్ట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అయింది. ఇన్స్పెక్టర్ దశరథ రామారావు గారు, అలానే ఎస్ఐ బాలకృష్ణ గారు, వాళ్ళ సిబ్బంది ఎస్పీ గారి సూపర్విజన్లో ఈ టీం పట్టుకున్నారు. ఈరోజు అరెస్ట్ చేశారు. ఆయన దగ్గర నుంచి 109 గ్రాముల బంగారాన్ని స్వాధీనపరుచుకున్నారు. దీంట్లో ముద్దాయి అఫెన్స్ జరిగిన తర్వాత మొబైల్ ఫోన్ ఆఫ్ చేసుకొని తప్పించుకొని తిరుగుతూ ఉంటే వివిధ కాంటాక్ట్స్ ద్వారా, టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ ద్వారా ఈ కేసుని చేజ్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఈరోజు 108 గ్రామ్స్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. ఎస్పీ గారు సిఐ గారిని, అలానే ఎస్ఐ గారిని, వారి సిబ్బందిని అభినందించడం జరిగింది. వాళ్ళని రివార్డులు కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మనం చాలా సార్లు చూస్తున్నాము, 3 టౌన్ ఏరియాలో బంగారు అంగడిలో పనిచేసే వాళ్ళు చాలామంది ఈ మోసాలకు పాల్పడుతూ అత్యాశ పరులుగా మారి యజమానికి టోపీ పెట్టి బంగారం తీసుకుపోయిన ఇన్స్టెన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి బంగారు అంగళ్ళ యజమానులందరికీ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీ దగ్గర పనిచేసే సిబ్బందిని, నమ్మకస్తుల్ని, పైగా వాళ్ళ క్యారెక్టర్, కాండక్ట్, యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ చేసుకోవాలి. చూస్తున్నాం, రాజస్థాన్ నుంచి పలు ప్రాంతాల నుంచి స్థానికంగా ఉండేవాళ్ళు కూడా బంగారం తీసుకుపోవడం, అలానే తిరిగి కనపడకుండా ఉండడం, పోలీసులు ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి రికవర్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి యజమానులందరూ దీన్ని హెచ్చరికగా భావించి దయచేసి తమ దగ్గర పనిచేసే వాళ్ళు నమ్మకస్తులను పెట్టుకోవాలి. దాని ద్వారా ఇబ్బందులు పాల్పడవద్దని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాము. రెండవది, ఈ కేసులో చక్కటి ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిని పట్టుకొని రికవర్ చేసిన దశరథ రామారావు గారికి, ఎస్ఐ బాలకృష్ణ గారికి, వారి సిబ్బందికి డిపార్ట్మెంట్ తరఫున, ఎస్పీ గారి తరఫున అభినందనలు తెలియజేస్తూ రివార్డు ప్రకటించారు. ఎస్ఐ గారితో పాటు ఏఎస్ఐ వెంకటేశ్వర్లు, అట్లానే హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, మల్లికార్జున, ఇంకా ఇతర సిబ్బంది కూడా గోపి మంచి ఎఫర్ట్స్ పెట్టి రికవర్ చేయడంలో, పట్టుకోవడంలో చాకచక్యం ప్రదర్శించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా బీభత్సం సృష్టించిన భీకర గాలులు, పలు చోట్ల కుప్పకూలిపోయిన భారీ గోడలు, వృక్షాలు. ఏపీ మండలిలో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన బీదా రవిచంద్ర, బీదా చేత ప్రమాణ స్వీకారం చేయించిన శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు. అతి క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతం చేసి 5 ఏళ్ల బాలిక ప్రాణాలను కాపాడిన నెల్లూరు మెడికల్ హాస్పిటల్ వైద్యులు, ప్రాణాలు కాపాడిన డాక్టర్లకు ధన్యవాదాలు తెలియజేసిన తల్లిదండ్రులు. నెల్లూరు నారాయణ వైద్య ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి పోటీలకు హాజరైన మంత్రి నారాయణ అల్లుడు గంటా రవితేజ. నమ్మించి మోసం చేసి బంగారంతో ఉడాయించిన నిందితుడిని అరెస్ట్ చేసిన సంతపేట పోలీసులు, నిందితుడి వద్ద నుంచి 5.40 లక్షల విలువ చేసే బంగారం స్వాధీనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.